మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మన రాష్ట్రంలో కానీ, మన నియోజకవర్గంలో కానీ, మన గ్రామాల్లో కానీ చెట్లు నాటడం చాలా ఇంపార్టెంట్. చెట్లు లేక సకాలంలో వర్షాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం. అదేవిధంగా ఊర్లు అడవులు ఊర్లు అవుతున్నాయి, కానీ పల్లెల్లో చెట్లు నాటడం ఎంతో ముఖ్యమైన అంశం. ఇది యువత కూడా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాని యొక్క దత్తత తీసుకొని దాని యొక్క పెరిగే వరకు కూడా వాళ్ళ శ్రమ ఉంటే ఖచ్చితంగా మంచిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకోండి.